నమస్తే గాయ్స్, ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ భారత్ అనే కార్యక్రమం జరిగింది. ఈ వీడియోలో పోయే ముందు నా వీడియోని ఒకసారి లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న కామెంట్ పెట్టండి.
స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోను మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈనాటి స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఈనాటి కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు పెద్దలు పలమనేరు శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. మా అందరి తరఫున నమస్సుమాంజలి.
చెక్ చేసుకొని రెక్టిఫై చేసుకోండి.
బ్యాక్ పోవాలా?
ఈనాటి కార్యక్రమం చేసిన గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ్యుల వారికి హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈనాటి కార్యక్రమం ఉద్దేశించి
మీరు ఇట్లా వచ్చేయండి, చెప్తాను. మీడియా ఇట్లా రండి, వెనకాల పోండి.
పాల్గొనాల్సిన కమిషనర్ గారిని కోరుతున్నాను.
పోలే ఇంకా వెనకాలకి పోతా, పోనా వెనకాలకి పో,
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన
వెనకాల పోలా.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అలాగే మన కౌన్సిలర్లు, పత్రికా విలేకరులు, మన డ్వాక్రా సభ్యులు, ఆఫీస్ సిబ్బంది అందరూ కూడా నమస్కారం. ఈ ఈ మూడో వారంలో మనకు ముఖ్యంగా వ్యక్తిగత పరిశుభ్రత, సామూహిక పరిశుభ్రత పైన ఈరోజు కార్యక్రమం అనేది గవర్నమెంట్ ప్రతిపాదించింది. అందులో భాగంగానే ఈ వ్యక్తిగత అంటే మనం వ్యక్తి ప్రతి వ్యక్తి కూడా వ్యక్తిగత అంటే మనం హ్యాండ్ వాష్ చేసుకోవడం, చేతులు మనం ఆహారానికి ముందు కావచ్చు, టాయిలెట్స్ పోయినప్పుడు కావచ్చు, నేను కూడా వ్యక్తిగత అనేది పరిశుభ్రత పాటించాలా. సామూహిక మరుగుదొడ్లలో ఓపెన్ డెఫికేషన్ లేకుండా, ఓపెన్ యూరినేషన్ లేకుండా మరుగుదొడ్లు ఉపయోగించాలా, ఇండివిజువల్ వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మాణం చేపట్టాలనే కార్యక్రమం భాగంగా చేయడం జరుగుతుంది. దానికి ఈ కార్యక్రమానికి మన అతిథి ముఖ్య అతిథి గారు ఎమ్మెల్యే గారు ఆయన గురించి రెండు నిమిషాలు ప్రసంగించింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన పలమనేరు పురపాలక సంఘం తరఫున ప్రతి మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా అధికారంలోకి వచ్చినటువంటి రోజు నుంచి కూడా పట్టణాల్లో, గ్రామాల్లో పరిశుభ్రంగా ఉండాలా, దానికి కావలసినటువంటి సదుపాయాలు కానీ, ప్రజల్లో ఆ మోటివేషన్ కార్యక్రమం కానీ, తీసుకొని చేయాలనేటువంటి ఉద్దేశంతోనే ప్రతి మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా పరిశుభ్రతకు సంబంధించి ఇప్పుడే మన కమిషనర్ గారు చెప్పినట్లు ఓపెన్గా మరుగుదొడ్లు వాడకుండా ఉండడం, మరుగుదొడ్లు లేకుండా ఉండేటువంటి ఇండ్లు ఉండడం కానీ, క్లీన్గా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో క్లీన్గా పెట్టుకోవడం కానీ, అదేవిధంగా సాధ్యమైనంత వరకు మన ఇంటి చుట్టుపక్కల చెట్లు నాటేటువంటి కార్యక్రమం, పచ్చదనాన్ని తీసుకోవడం కానీ, వీటన్నిటిపైన ప్రత్యేకంగా ఈ మన పట్టణంలో ఉండేటువంటి పౌరులకందరికీ కూడా ఒక అవగాహన కార్యక్రమం చేయాలనేటువంటి ఉద్దేశంతోనే దీన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే మన పలమనేరుకు సంబంధించినటువంటి మున్సిపల్ పరిధిలో రాష్ట్ర స్థాయిలో కూడా పలమనేరు మున్సిపాలిటీకి ఒక గుర్తింపు తీసుకురావడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ప్రజల తరఫున, అధికారుల తరఫున, ప్రజాప్రతినిధుల తరఫున అందరూ కూడా సమిష్టిగా కృషి చేశారు కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ పట్టణ ప్రాంతంలో పనిచేసేటువంటి పలమనేరు పరిరక్షణ సమితి కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా వాలంటరీగా ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవడం, వాళ్ళు మోటివేట్ చేయడం, అందరూ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ దాంట్లో ఉండి వాళ్ళ మిగిలినటువంటి సమయాన్ని కూడా దీనికోసం వెచ్చిస్తూ ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఈ అన్నిటి అందరి యొక్క కష్టం వల్లనే ఈరోజు పలమనేరు మున్సిపాలిటీకి ఆ అరుదైనటువంటి గౌరవం దక్కింది. దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత పలమనేరులో ఉండేటువంటి పౌరులందరిపైన ఉంది. ఈరోజు ఏదో అధికారులు చేయడమో లేదా ఏదో ఒక వాలంటరీగా చేసేటువంటి సంస్థలు చేయడమో కాదు, కానీ ప్రతి ఒక్కరికి కూడా బాధ్యత తీసుకొని దాన్ని చేయమని చెప్పి పలమనేరులో ఉండేటువంటి పౌరులందరికీ కూడా ప్రజాప్రతినిధిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇదే విధంగా పలమనేరును ఒక పరిశుభ్రమైనటువంటి పట్టణంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలా. దాన్ని మోటివేట్ చేయడానికే ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీన్ని ఆ రకంగా కాపాడుతారని చెప్పి నేను ఆశిస్తూ, ఆ విధమైనటువంటి వాటికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు ప్రభుత్వ పరంగా ఏమైనా చేయాల్సి వస్తే తప్పనిసరిగా మీ ప్రజాప్రతినిధిగా నేను కూడా ముందుండి ఆ కార్యక్రమాలు చేయడానికి ముందుంటాను, సిద్ధంగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్ర ప్రభుత్వ కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన కార్యక్రమాలన్నీ కూడా చేయడం రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. అందులో భాగంగా ఈ వారం కూడా మన గౌరవ శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. అలాగే మన గుడియాటం రోడ్లో ఏదైతే పాత కంపోస్ట్ ఉందో అక్కడ చెట్లు నాటే కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినాము. దీని ఉద్దేశం ఈ వారం ముఖ్యంగా ఏదైతే మనకు ప్రభుత్వం నిర్దేశించిన విధంగా వ్యక్తిగత పరిశుభ్రత, సామూహిక పరిశుభ్రత. అంటే వ్యక్తిగత పరిశుభ్రత అంటే ప్రతి ఒక్కరూ ఆహారం తీసుకునే ముందు చేతులు ఏదైతే మనకు హ్యాండ్ వాష్తో క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు దానిపైన అవేర్నెస్ కార్యక్రమాలు స్కూల్లో కూడా మా శానిటరీ సెక్రటరీస్ అంతా కూడా అవేర్నెస్ చేస్తున్నారు. అలాగే అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఎన్జిఓస్ కూడా, పలమనేరు పరిరక్షణ సమితి, మన కౌన్సిలర్లు, అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా రావడం జరిగింది. అలాగే సామూహిక సామూహిక పరి పరిశుభ్రత అంటే మనం ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడము, అలాగే మల విసర్జన చేయడము, ఇవన్నీ కూడా నిషేధించబడింది. అలాగే మనకు బహిరంగ మల విసర్జన, మూత్ర విసర్జన ఏవి కూడా చేయకూడదు. ఖచ్చితంగా ఏదే మనకు పబ్లిక్ ప్లేస్లో మనకు కట్టించినటువంటి సామూహిక మరుగుదొడ్లు, కమ్యూనిటీ మరుగుదొడ్లు కానీ, లేదంటే పబ్లిక్ టాయిలెట్స్ కానీ ఉపయోగించాలా. అలాగే మనకు వ్యక్తిగత మరుగుదొడ్లు లేని వాళ్ళు ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి అప్లై చేసుకుంటే వాటిని కూడా మనం రికమెండ్ చేసి సబ్సిడీతో వ్యక్తిగత మరుగుదొడ్లు కూడా కలిగేదానికి అవకాశం ఉంది. అలాగే మనకు ముఖ్యంగా పిల్లలు ఎవరైతే మనకు బయట తిరుగుతూ ఉంటారో ఎక్కువ కార్మికులు ఈ ఈ శానిటేషన్ పైన ముఖ్యంగా శ్రద్ధ తీసుకోవాలా. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ పనులు చేసే కార్మికులు కావచ్చు, విద్యార్థులు ఎక్కడంటే అక్కడ చేతులు పెట్టడం అవన్నీ కూడా చేస్తుంటారు కాబట్టి వాటిపైన అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మొక్కలు నాటి మనకు ఎక్కడైతే పలమనేరులో ప్రతి మూడో శనివారం మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నాము. ఈ వారం కూడా మన గుడియాటం రోడ్లో ఇప్పుడు మన పాత కంపోస్ట్ యార్డ్లో మొక్కలకు ఏర్పాటు చేసినాము. ఇప్పుడు ఈ కార్యక్రమం తర్వాత అందరూ కూడా అక్కడికి వచ్చి మొక్కలు నాటే కార్యక్రమం పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్లాస్టిక్ పైన కూడా నిషేధం అమల్లో.